Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. అవయవదానానికి సంబంధించినంత వరకు ఆగస్టు నెలకి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఏటా ఆగస్టు మూడో తేదీన జాతీయ అవయవదాన దినోత్సవం జరుపుకుంటున్నాం మన దేశంలో. అలాగే ఆగస్టు పదమూడున ప్రపంచ అవయవదాన దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుంచి పదిహేను రోజుల పాటు జాతీయ నేత్రదాన పక్షోత్సవాలను కూడా జరుపుకుంటున్నాం. ఈ పదిహేను రోజుల ముగింపు కార్యక్రమానికి సూచనగా సెప్టెంబర్ ఎనిమిదో తేదీన జాతీయ నేత్రదాన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అంటే ఆగస్టు నెలకి అవయవదానానికి సంబంధించినంత వరకు ఒక ప్రత్యేకత ఉంది. అవయవదానానికి పేరు అవయవదానం పేరు మీద అనేక కార్యక్రమాల్ని దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. అవయవదానం అనేది ఆధునిక వైద్య విజ్ఞానం సాధించిన ప్రగతి అని మనం చెప్పుకోవాలి. పూర్వకాలంలో అవయవదానం గురించి పురాణాల్లో చెప్పిన కథల్ని తీసుకొచ్చి నేటి అవయవదానానికి ముడిపెడుతూ కొంతమంది చేస్తున్న ప్రచారం మాబోటి వాళ్ళని విస్మయానికి గురి చేస్తోంది. ఇటీవల National Organ Donation Awareness Committee పేరు మీద ఒక ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి వినాయకుడి పేరు మీద భారతదేశంలో జరిగిన, ఆ మాటకు వస్తే ప్రపంచంలోనే జరిగిన మొట్టమొదటి అవయవ మార్పిడి అని చెప్పి వినాయకుడి పేరు మీద ప్రచారం చేస్తూ పోస్టర్లని సోషల్ మీడియా ద్వారా సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. ఇది చూస్తే నాకైతే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లే. పురాణాల్లోని కథల్ని తీసుకొచ్చి ఈవేళ వాస్తవంగా మనం చేస్తున్న అవయవ మార్పిడికి ముడిపెట్టడం అంటే బోడిగుండికి మోకాలికి ముడిపెట్టడమే. ఆయన వినాయకుడి పేరు మీద చేస్తున్నటువంటి ప్రచారం ఏ రకంగా ఉందో ఒకసారి ఆ పోస్టర్లని ఇక్కడ అటాచ్ చేసి చూపెడుతున్నాను, దయచేసి గమనించండి. మిగతా విషయాలు తర్వాత మాట్లాడతాను.
చూచారు కదా మిత్రులారా, వినాయకుడు మొట్టమొదటి అవయవ స్వీకర్తట. మొట్టమొదట అవయవదానం చేసిన వ్యక్తి గజాసురుడట. మొట్టమొదట అవయవ మార్పిడి చేసిన సర్జను మహేశ్వరుడట, అంటే ఈశ్వరుడు. ఈ రకమైన ప్రచారం చేయడం మన అజ్ఞానాన్ని బయట పెట్టుకోవడం అనే స్పృహ ఇటువంటి వ్యక్తులకు ఎందుకు ఉండడం లేదో నాకైతే అర్థం కావట్లేదు. నిజానికి ప్రభుత్వ పరంగా National Organ Donation Awareness Committee అనేటువంటిది లేదు నాకు తెలిసినంత వరకు. National Organ and Tissue Transplant Organisation అని, State Organ and Tissue Transplant Organisation అని ఆర్గనైజేషన్లు ఉన్నాయి. వాటిని నోటో అని, సోటో అని పిలుస్తారు. తెలుగు రాష్ట్రాల్లోకి వస్తే జీవన్దాన్ పేరు మీద అవయవదానానికి సంబంధించినంత వరకు ఆయా ఆసుపత్రుల మధ్య సమన్వయం చేసేందుకు జీవన్దాన్ అనే ఒక విభాగం ఉంది. ఈ పోస్టర్లో ఇచ్చిన ఫోన్ నెంబరు ఎవరిదా అని చెప్పి ట్రూ కాలర్లో సెర్చ్ చేస్తే the big news అని వస్తుంది. బహుశా ఈ బిగ్ న్యూస్ పేరు మీద యూట్యూబ్ ఛానల్ ఏమైనా ఉందేమో అని నాకు అనుమానం వచ్చింది. అసలు ఈ వినాయకుడి కథ ఏమిటి, నేటి అవయవ మార్పిళ్ళకి దాన్ని ముడిపెట్టడం ఏమిటి అనేది ఇంగిత జ్ఞానాన్ని అప్లై చేసి పరిశీలించి చూసినప్పటికీ కూడా అది వాదనకు నిలబడేది కాదు. మనుషుల మధ్య అవయవ మార్పిడి చేయాలంటేనే హ్యూమన్ లూకోసైట్ యాంటిజెన్ పరీక్షలు, క్రాస్ మ్యాచింగ్ పరీక్షలు, బ్లడ్ గ్రూపింగ్కి సంబంధించినంత వరకు ఇన్ని రకాలుగా చేయాల్సి వస్తుంది. అసలు మనిషి తలని మనిషికి మార్చి చేయడం అనేది ఎంతవరకు సాధ్యం కాదు. అటువంటిది మనిషికి ఏనుగు తలని మార్చడం, దాన్ని అవయవదానానికి ముడిపెట్టడం అనేది మూర్ఖత్వం అవుతుంది. గతంలో మనకి కేంద్ర మంత్రిగా పనిచేసిన రాజనారాయణ అనే ఆయన ఆయన ఇందిరాగాంధీ మీద గెలిచి రికార్డు సృష్టించాడు. ఆయన కేంద్ర మంత్రిగా పనిచేస్తూ యూరప్ దేశాల పర్యటనకు వెళ్ళి అవయవ మార్పిడి మా దేశంలో ఎప్పటి నుంచో ఉంది, వినాయకుడే అందుకు రుజువు అని చెప్పి అక్కడ ప్రకటన చేశాడు ఆ మహానుభావుడు. మరి వీళ్ళందరూ ఏం చదువుకుంటున్నారో, తమ జ్ఞానాన్ని ఈవేళ ఆధునిక విజ్ఞానం మేరకు ఏ మేరకు అప్లై చేసుకుని మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
మనిషి చచ్చిపోతే ఏనుగు తలను అమర్చడం అనేది అసాధ్యము. ఎందుకంటే ఒక పసిబాలుడి మెడకి ఏనుగు మెడకి ఎక్కడా పొంతన ఉండదు. ఏనుగులో ఉండేటువంటి రక్తానికి మనిషిలో ఉండే రక్తానికి, ఏనుగు మెడలో ఉండేటువంటి వెన్నుపూస లేదా కండరాలు నరాలు ఇంకేమైనా కానివ్వండి, అసలు మనిషితో ఎలా పోల్చుతారో నాకైతే అర్థం కాదు. ఏనుగు నాలుగు కాళ్ల జంతువు, మనిషి రెండు కాళ్ల జంతువు. మనం నిలబడి ఉంటాం, ఏనుగు నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది. ఏనుగు తల కిందకు ఉంటుంది, మనిషి తల ఎదురుగా చూస్తూ ఉంటుంది. అసలు ఏనుగు తల బరువుని ఒక మనిషి అంటే ఒక పసివాడు తట్టుకోగలడా? పోనీ మాట వరుసగా అమర్చారనుకుందాం, ఏనుగు తలని మనిషికి అమర్చితే అందులో ఏనుగు మెదడు ఉంటుందా, మనిషి మెదడు ఉంటుందా? ఏనుగు మెదడుని మనిషికి అతికిస్తే అది ఏనుగులా ఆలోచించగలదా, మనిషిలా ఆలోచించగలదా? ఈ కనీస ప్రశ్నలు కనీసం ఇంగిత జ్ఞానంతో ఎవరైనా వేసుకుంటున్నారు. ఈవేళ ఈ నెలలో వినాయక చవితి జరుగుతుంది కాబట్టి ఈ వినాయక ఉత్సవాలను పురస్కరించుకొని బహుశా ఈ అవయవదాన ప్రచారం చేస్తున్నట్టుగా నాకైతే అనిపించింది. ఆ వ్యక్తి ఎవరో తెలియదు కానీ అసలు ఈ వినాయక మండపాలు వీధుల్లోకి ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయి, ఎప్పుడు వచ్చాయి అనేది కూడా ఈ సందర్భంగా చర్చించుకోవాల్సిన అంశమేమో అని నాకైతే అనిపిస్తుంది. భారత స్వాతంత్ర పోరాటం మొదలైన తర్వాత గాంధీ రంగప్రవేశం చేయకముందే బాలగంగాధర్ తిలక్ బహిరంగంగా జనాల్ని సమీకరించడం కోసం ప్రవేశపెట్టిందే ఈ బహిరంగ వినాయక మండపాలు. అది పూణేలో మొట్టమొదటి అతను ఈ రకంగా బహిరంగంగా వినాయక మండపాలను ఏర్పాటు చేసి వినాయక విగ్రహాలను పెట్టి ఇక్కడ పూజలు చేద్దాం, మనం పది మంది కలుద్దాం, ఆంగ్లేయులు ఎక్కువ మంది గుమికూడద గుమికూడకూడదు అని చెప్పిన దాన్ని మనం ఉల్లంఘించడానికి ఇదో మార్గం అని చెప్పి అతను ప్రచారం చేశాడు. అలాగా పూణే, ముంబై తదితర ప్రాంతాల్లో మొదలైంది ఇది. అప్పట్లో స్వాతంత్ర పోరాటంలో భాగంగా తిలక్ దీన్ని ప్రారంభించాడు జన సమీకరణ కోసం. ఇది రాను రాను నగరాల నుంచి పట్టణాలకి, పట్టణాల నుంచి పల్లెలకి పాకి ఈవేళ పర్యావరణ సమస్యగా పరిణమించింది.
అట్ the same time ఇక్కడ మనం ఆలోచించవలసిన మరొక విషయం ఏమిటంటే, సాధారణంగా దేవాలయాల్లో విగ్రహ ప్రతిష్ఠ చేస్తే దేవుణ్ణి గర్భగుడిలో పెడతారు. గర్భగుడిలోకి పూజారికి తప్ప ఇతర కులస్తులకి భక్తులకి ప్రవేశం ఉండదు, మనందరికీ తెలుసు. కానీ బహిరంగ ప్రాంతాల్లో పెట్టిన వినాయక విగ్రహాలని నిమజ్జనం చేయడం ఎందుకు ప్రారంభమైంది అనేది కూడా ఇక్కడ ప్రశ్నించుకోవాల్సినటువంటి స్థితి ఉంది. నాబోటి వాళ్ళు ఏదైనా సూటిగా వివరణ ఇస్తే వీడు మత వ్యతిరేకి, మతాన్ని విమర్శించడమే వీడి పని అని చెప్పి ప్రచారం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న ఆగస్టు ఇరవయో తేదీన మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాటం జరిపిన నరేంద్ర దబ దభోల్కర్ని హత్య చేసిన రోజుని మనం అందరం సైంటిఫిక్ టెంపర్ డేగా జరుపుకున్నాం. ప్రతి ఏటా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున నేషనల్ సైన్స్ డేని జరుపుకుంటున్నాం. నేషనల్ సైన్స్ డేని ఎందుకు జరుపుకుంటున్నాం? సివి రామన్ గారు నోబెల్ బహుమతి బహుమానం పొందడానికి కారణమైన అతని ప్రయోగానికి గుర్తుగా నేషనల్ సైన్స్ డేని జరుపుకుంటున్నాం. అలాగే పోఖ్రాన్లో అణుపరీక్ష జరిపిన దానికి గుర్తుగా మే పదకొండవ తేదీన నేషనల్ టెక్నాలజీ డేని జరుపుకుంటున్నాం. ఇవన్నీ ఇలా ఉండగా రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ ఏం చెబుతోంది? ప్రజలందరూ శాస్త్రీయ దృక్పథం కలిగి ఉండాలి, మానవ దృక్పథం కలిగి ఉండాలి, పరిశీలనా దృష్టి కలిగి ఉండాలి, సంస్కరణవాదం కలిగి ఉండాలి అని చెబుతోంది. ఇవన్నీ ప్రజల చేత పాటించేలా చూసే బాధ్యత ప్రభుత్వాలు. బాధాకరమైన విషయం ఏంటంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్లే మూఢనమ్మకాలని పెంచి పోషిస్తున్నారు. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, సాధారణంగా దేవుడి విగ్రహాలని గుళ్ళల్లో ప్రతిష్ఠిస్తే పూజారికి తప్ప ఇతర కులాల వారికి, ఇతర భక్తులకి లోపలికి ప్రవేశం ఉండదు. వినాయక మండపాల పేరు మీద వినాయక విగ్రహాలని బహిరంగంగా రోడ్ల కూడళ్లలో ఏర్పాటు చేస్తున్న కారణంగా అన్ని కులాల వాళ్ళు కూడా ఆ విగ్రహాన్ని తాకే అవకాశం ఉంటుంది. కాబట్టి వినాయక ఉత్సవాలన్నీ అయిపోయిన తర్వాత అన్ని కులాల వాళ్ళు తాకిన ఆ ఉత్సవ విగ్రహం మైల పడుతుంది కాబట్టి దాన్ని గుళ్ళో పెట్టడానికి కానీ ఇంట్లో పూజలు చేయడానికి కానీ పనికిరాదు కాబట్టి దాన్ని నిమజ్జనం చేయాలి అనే ఆచారం వచ్చింది. ఇది కొంతమందికి నొప్పిగా ఉన్నప్పటికీ కూడా వాస్తవం.
వినాయక మండపాల్లో పెట్టిన ఏ విగ్రహాన్నైనా గుళ్ళల్లో ప్రతిష్ఠిస్తారేమో అడగండి, ఒప్పుకోరు. ధర్మం ఒప్పుకోదు, శాస్త్రం ఒప్పుకోదు అని చెబుతారు. అంటే బహిరంగంగా దేవుణ్ణి ప్రార్థన చేసి భక్తులందరూ అక్కడ ఆ విగ్రహాన్ని ముట్టుకుంటే మైలుపడిపోయేటువంటి దేవుణ్ణి మనం పూజిస్తున్నాం. ఈ దేశంలో కుల వ్యవస్థ ఎంత బలంగా ఉందో, మైలపడిపోయిన విగ్రహం ఇంకా అక్కడ ఉండడానికి వీల్లేదు కాబట్టి దాన్ని నిమజ్జనం చేయాలనేటువంటి భావన వెనుక ఎంత క్రూరత్వం ఉందో, ఇందులో మానవవాదం ఉందో లేదో ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. బాలగంగాధర్ తిలక్ స్వతహాగా హిందూ సనాతనవాది. ఆయన ఈ వినాయక ఉత్సవాలని స్వాతంత్ర సమరానికి ముడిపెట్టినప్పటికీ కూడా తన మత ప్రచారంలో భాగంగా చేశాడన్నది కూడా వాస్తవం. ఆయన బతికున్న రోజుల్లోనే ఆంగ్లేయులు బాల్య వివాహ నిషేధ చట్టం తీసుకురావడానికి ప్రయత్నాలు ప్రారంభించగా, బాల్య వివాహాలు మా హక్కు అని చెప్పి రెండు మూడేళ్ల పాటు ఉద్యమాలు నడిపిన వ్యక్తి బాలగంగాధర్ తిలక్. మనకు తిలక్ గురించి ఏం తెలుసు అంటే స్వాతంత్రం నా జన్మ హక్కు అని చెప్పి నినాదం ఇచ్చిన తిలక్కే మనకు తెలుసు. బాల్య వివాహాలు మా హక్కు అని చెప్పి కూడా నినాదం ఇచ్చాడు ఆయన. దానికోసం ఆయన పోరాటం చేసినప్పటికీ కూడా ఆయన చచ్చిపోయిన తర్వాత బాల్య వివాహ నిషేధ చట్టం అమల్లోకి వచ్చింది పద్దె పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో. ఇవి ఆనాడు ఆయన మతం పేరు మీద ప్రారంభించిన లేదా స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా పది మంది కలిసే అవకాశం లేని రోజుల్లో, పది మంది కలిసి వీధుల్లోకి వచ్చే అవకాశం లేని రోజుల్లో దాన్ని ఉల్లంఘించే చర్యల్లో భాగంగా తీసుకొచ్చిన ఈవేళ వినాయక మండపాలు అనేవి పర్యావరణానికి హానికరంగా పరిణమించాయి. అట్ the same time బలవంతపు వసూళ్లకు కూడా అదో మార్గంగా మారింది అనేది మన ఎవరం కాదనలేని నిజం. ఈవేళ ప్రతి పల్లెటూళ్ళలోనూ కూడా సందుకి గొంతుకి వినాయక విగ్రహాలను పెట్టి ఒక నాలుగైదు గ్రూపులకు తగ్గకుండా వినాయక చందాలు వసూలు చేయడం జరుగుతుంది ఇంటింటికి వచ్చి. కొన్ని చోట్లయితే బలవంతంగా వసూళ్లు చేయడం జరుగుతుంది. ఇవ్వకపోతే వాళ్ళ మీద దాడి చేసి లేదా తిట్టేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇది నిజంగా భక్తి పేరుతోనో మతం పేరుతోనో చేయాల్సిన చర్యలు ఇవా? పది మంది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. సరే, భక్తి వ్యక్తిగత విషయం కాబట్టి ఎవరికి వారు ఇతరులను ఇబ్బంది పెట్టకుండా కార్యక్రమాలు నిర్వహించుకుంటే అభ్యంతరం లేదు. కానీ వాటిని తీసుకొచ్చి వేళ సైన్స్కి కూడా ముడిపెట్టి అసలు ప్రపంచంలోనే మొట్టమొదటి అవయవ మార్పిడి జరిగిన వ్యక్తి వినాయకుడు అని చెప్పి దాన్ని అడ్డం పెట్టుకుని అవయవదాన ప్రచారం చేయడం అనేది మూర్ఖత్వం తప్ప మరొకటి కాదు.
ఇలా ఆలోచిస్తే గరుత్మంతుడికి హిందూ పురాణాల్లో ఒక ప్రత్యేక పాత్ర ఉంది. గరుత్మంతుడు అంటే మనిషికి గద్ద తలకైన అమర్చిన వ్యక్తి అని మనం చెబుతామా? నరసింహుడు అంటే మనిషికి సింహాన్ని తల అమర్చారు అని చెప్పి మనం చెప్పగలమా? ఏమిటి పిచ్చి ఆలోచనలు? అసలు మనిషి తల మార్చడానికే అవకాశం ఉందా లేదా అన్నది ఇంకా నిర్ధారణ కాని రోజుల్లో పురాణ కథలను ఆధారం చేసుకుని అవయవదాన ప్రచారం చేయడం అనేది నా దృష్టిలో ఖండించదగ్గ అంశం. ప్రజల దగ్గరికి మనం అసలు అవయవదానం అంటే ఏ రకంగా జరగాలి, ఎవరు అవయవదానానికి అర్హులు, ఎవరు కాదు అనే విషయాలు చెప్పడానికి ప్రయత్నించాలి తప్ప ఈ రకమైన ప్రయత్నం చేయడం అనేది చాలా తప్పు అని నా ఉద్దేశం. అవునో కాదో ఆలోచించండి. మీ ఇంగిత జ్ఞానాన్ని అప్లై చేస్తే మనిషికి ఏనుగు తలను అమర్చడం, ఆ ఏనుగు తలలో ఉన్న మెదడు మనిషిలా ఆలోచించడం ఏ మేరకు సాగు మీకే అర్థమవుతుంది. సెలవు.